సమావేశం ముఖ్యంగా పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు తను బాధ్యతలు తీసుకున్న తర్వాత, మరి మనం అధికారంలోకి వచ్చినాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కృషి ఫలితంగా ఈరోజు ప్రజాపాలన ప్రభుత్వం తెలంగాణలో పరిపాలిస్తుంది అన్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. అంటే ఇది ఖచ్చితంగా 5 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం. అంతకుముందు 5 సంవత్సరాలు అధికారంలో లేము, మళ్ళీ 5 సంవత్సరాలు తిరిగి మళ్ళీ పునరంకితమై కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి ఈరోజు 10 సంవత్సరాల దుర్మార్గపు పాలనను, ఒక కుటుంబ పాలన చరమగీతం పాడి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని ఈరోజు తెలంగాణలో నిలబెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. సోదరుడు ఇంతకుముందే చెప్పిండు వరప్రసాద్ గారు, రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడైన 2 సంవత్సరాల్లోనే మరి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినటువంటి ఘనత ఏదైనా ఉన్నదంటే అది రేవంత్ రెడ్డి గారే అని ఇంతకుముందే స్పష్టంగా చెప్పిండు. అందరికీ అదే స్ఫూర్తి. సోదరుడు ఈరోజు ఆ మాట అనడంలో దాంట్లో విపరీతమైన ఆలోచన ఉన్నది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా మళ్ళీ ఒక్కసారి పునరంకితమై తిరిగి 2029లో మళ్ళీ అధికారంలోకి రావాలి, 28లో అధికారంలోకి రావాలనే ఒక ఆలోచనతో పెట్టినటువంటి కార్యక్రమమే ఈ మరి సంస్థాగత ఎన్నికలు, సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేసే కార్యక్రమం. మరి ఈ రోజు అంటారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మేము కష్టపడ్డాం, మేము అధికారంలో తీసుకొచ్చినాం, మరి మళ్ళీ పునరంకితం కావాలంటున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ద్వారా మన ప్రజలకు ఏమవుతుంది, మన కార్యకర్తలకు ఏమవుతుంది అనే క్వశ్చన్స్ వస్తాయి, ప్రశ్నలు వస్తాయి. వాటన్నిటికీ సమాధానం చెప్పాల్సిన సమావేశమే ఇది. ఈ రోజు నేను అంటున్నాను కార్యకర్తలకు, 5 సంవత్సరాలు నా నర్సాపూర్ నియోజకవర్గంలో మరి సోదరుడు ఆంజనేయులు గారు, నేను, స్వర్గీయ లక్ష్మి గారు, రవీందర్ రెడ్డి గారు, మరి ఇప్పుడున్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అందరం ఎంతో శ్రమించినాం. ఆ రోజు అధికారంలో బీఆర్ఎస్ ఉంది, మరి స్థానికంగా ఎమ్మెల్యే ఉండే మన పార్టీతో పోటీ చేసినటువంటి అప్పటి మన మాజీ శాసనసభ్యురాలు కూడా ఆ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. చాలా మంది విస్తుపోయారు, వీళ్ళు మరి కాంగ్రెస్ పార్టీని ఎట్లా ముందుకు తీసుకెళ్తారు, మరి కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేస్తారని చాలా మంది సందేహాలు వ్యక్తం చేసింది. మరి ఆ రోజు మొదలైన ప్రయాణం ప్రతి కార్యకర్తను బలోపేతం చేసుకుంటూ, ప్రతి మండలాధ్యక్షుడు, ప్రతి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు, గ్రామ పార్టీ అధ్యక్షుడు వాళ్ళలో ఎప్పుడు కూడా నిస్తేజం రాకుండా వాళ్ళలో ధైర్యం పోసుకుంటూ, వాళ్ళ కష్ట సుఖాలు అందరం తోడ్పాటు అందించుకుంటూ, మరి రేవంత్ అన్న రూపంలో మనకు ఇంకా బలం చేకూర్చడం వల్ల మనం ఇవాళ అధికారంలోకి రాగలిగినాం. కాంగ్రెస్ పార్టీ సమిష్టి కృషి వల్ల మనం అధికారంలోకి రాగలిగినాం. మరి వచ్చిన